RGR 9 న్యూస్కి స్వాగతం.
ఈరోజు ఆదోని మాధవరం రహదారిలోన పాండవగల్ దగ్గర ప్రధానంగా 3 చోట్ల గుంతలు పడినప్పటికీ గతంలో ప్రభుత్వము మరొక నెల క్రితం ప్యాచ్ వర్కుల పేరుతో పెద్ద హంగామా చేసింది. మరి కానీ ఈ రోడ్డుకి ప్యాచ్ వర్కులు చేయడానికి ప్రభుత్వానికి మరి నిధులు లేవా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఇక్కడ ఈ గుంతలో దాదాపు ఒక ఆటో బోల్తా పడింది. అట్లాగే ముగ్గురు నలుగురు కాళ్ళు చేతులు విరగొట్టుకున్నారు. ఒక మనిషి ప్రాణం కూడా పోయింది ఇక్కడ. అయినా కూడా ఇప్పటికి కూడా, ఎందుకంటే ఇది చాలా డేంజర్ లో ఉంది. ఈ యొక్క గుంతలో కనుక దిగి వేగంగా వెళ్ళిపోయేటువంటి వాహనాలు చాలా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ ప్రభుత్వానికి పట్టడం లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ గుంతని పూడ్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా మండల కమిటీగా డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ప్రభుత్వము ఈ ప్యాచ్ వర్క్ ను పూర్తి చేయకపోతే ఈ రోడ్డును దిగ్బంధనం చేస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా హెచ్చరిక చేస్తున్నాం. నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి.